నిన్న చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు పార్టీల మధ్య సీట్ల పంపకాల గురించి అయితే మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఏ పార్టీ ఎక్కడ బలంగా ఉంది, ఏ పార్టీకి ఏ సీట్లు ఇస్తే గెలుస్తుంది అని అయితే అటు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి మాట్లాడుకోవడం జరిగింది. ఈ సందర్భ ఈ సందర్భంగా చంద్ర చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి అయితే ఒక కీలక విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. అది ఏంది అంటే జనసేనకి మరియు టీడీపీకి మధ్య సీట్ల పంపకం జరుగుతుంది. ఈ పంపకంలో అయితే చంద్రబాబు నాయుడు జనసేనకి ఒక ముప్పై సీట్ల వరకు అయితే ఇవ్వడానికి అయితే సంసిద్ధత ఉన్నట్లయితే పవన్ కళ్యాణ్కి చెప్పడం జరిగింది. ఫస్ట్ టైం ఒకసారి భేటీ చేయడం జరిగింది. ఈ ఈ యొక్క విషయాన్ని అయితే పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు తర్వాత మళ్ళీ ఒకసారి పవన్ కళ్యాణ్ మధ్య భేటీ జరిగింది. ఈ యొక్క విషయాన్ని చెప్పిన తర్వాత పవన్ కళ్యాణ్ తనకు సంబంధించిన కీలక కాపు నాయకులతో మరియు తన పార్టీ క్యాడర్తో, తన పార్టీ యొక్క నాయకులతో మాట్లాడి మళ్ళీ రెండు రెండోసారి అయితే చంద్రబాబు నాయుడుతో భేటీ కావడం జరిగింది. దీని మీద అయితే చంద్రబాబు నాయుడు ముప్పై సీట్లు ఇస్తాన్నాడు కదా, ఈ ముప్పై సీట్ల పట్ల అయితే అటు janasena నాయకులు కానీ, janasena క్యాడర్ కానీ మరియు అటు కాపు నాయకులు కానీ ఈ యొక్క నిర్ణయంపై చాలా ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తుంది. దాదాపు మూడో వంతు సీట్లు అంటే దాదాపు అరవై సీట్లు మేము అడిగితే దాంట్లో సగానికి పైగా కుదించి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ని మోసం చేస్తున్నాడు అని అయితే అటు పవన్ కళ్యాణ్ అభిమానులు మరియు కాపు నాయకులు మరియు janasena క్యాడర్ అయితే అభిప్రాయపడుతుంది. ఏదేమైనా కానీ దాదాపు నలభై నుంచి యాభై సీట్లు, దాదాపు అరవై సీట్ల దాకా janasena టీడీపీ నుంచి సంపాదించాలని, టీడీపీ కూడా చాలా టీడీపీ కూడా ఇప్పుడు చాలా బలహీనంగా ఉందని, టీడీపీ కూడా ఒంటరిగా పోతే పక్క ఓడిపోద్దని, రెండు రెండు పార్టీలు బలంగా ఉంటేనే జగన్ ఎదిరించగలుగుతుంది, అలాంటప్పుడు మనం ఎందుకు తగ్గాలని చెప్పేసి జనసే జనసే పవన్ కళ్యాణ్పై janasena నాయకులు మరియు క్యాడర్ నాయకులు, కాపు నాయకులు అయితే ఒత్తిడి పెట్టినట్టు మనకు తెలుస్తుంది. ఏదేమైనా ముప్పై సీట్లు ఒక ముప్పై ఒక ముష్టి ముప్పై సీట్లు అయితే janasena ముఖం కొట్టారని అటు janasena నాయకులు మరియు క్యాడర్ మరియు కాపు నాయకులు భావిస్తున్నారు. ఈ యొక్క నిర్ణయం పట్ల వాళ్ళు చాలా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చూడాలి ఈ యొక్క నిర్ణయం మీద ఎంత ఈ నిర్ణయం ఏ మేరకు వెళ్తుందో, అదే ఇంకా సీట్లు చంద్రబాబు నాయుడు ఇంకా సీట్లు ఇవ్వడానికి అంగీకరిస్తాడా లేదా అనేది ఇంకా తర్వాత ఇంకొన్ని రోజులు క్లారిటీ వస్తుంది. ఏదేమైనా కానీ అటు చంద్రబాబు నాయుడుపై జనసైనికులు తీవ్రంగా మండిపడుతున్నారు. జనసేనకి ఒక ముష్టి ముప్పై సీట్లు ఇచ్చాడని అయితే అంటున్నారు. చూడాలి ఈ యొక్క నిర్ణయం.